వంద రోజుల పాలనలో ఇచ్చిన హామీలను నెరవేర్చి ప్రజలకు మరింత చేరువయ్యాయని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు తెలిపారు. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలంలోని ఇర్వాడలో మన మంచి ప్రభుత్వం పేరుతో గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పంచకర్ల రమేష్ బాబు, మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీలు హాజరయ్యారు. వంద రోజుల పాలనలోని చంద్రబాబు అమలు చేసిన పథకాలు వివరించారు. ఈ కార్యక్రమంలోని సర్పంచి బల్రెడ్డి లక్ష్మీ లక్ష్మీ కనకరాజు, ఉప సర్పంచి బల్రెడ్డి సూర్యప్రసాద్, నాయకులు పంచకర్ల వెంకటేశ్వరరావు, సాలపు వెంకటేశ్వరరావు, ఇందల రమణ, రేస్పూడి రమణ, పెద్దాడ రమణమ్మ, కళ్లేపల్లి ఎర్నిబాబు, బొడ్డపల్లి సూరిదేముడు, మాజీ సర్పంచి బలిరెడ్డి అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
తారీఖు వరకు ఈ రోజుతో వంద రోజులు పూర్తయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వంద రోజుల్లో మేము చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలు ప్రజలకు వివరించాలని, మాది ప్రజలకు జవాబుదారీగా ఉండే ప్రభుత్వం, ప్రజల మధ్యలోకి వెళ్ళి మా అధికారులు మేము ఈ వంద రోజుల్లో మేము ఏం చేసాం, భవిష్యత్తులో ఏం చేయబోతున్నాం అనేది ప్రజలకు చెప్పి ఆ గ్రామాల్లో ఉన్న ప్రజల అవసరాలు కూడా తీసుకుని అవి కూడా తీర్చే ఇదిగా ప్రణాళిక రూపొందించుకునే దిశగా వెళ్ళాలనేది మా ఆశయం, సంకల్పం. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలు అనుసారం ఈ రోజు నుంచి మొదలుపెట్టాం. పెద్ద ఎత్తున ప్రజల్లో స్పందన ఉంది, ప్రజల్లో ఆనందం ఉంది, ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. మరి వంద రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారం ఆర్థిక వ్యవస్థ గత ప్రభుత్వం దివాలా తీయించి ఇతర ప్రభుత్వ ఇతర క్రైసిస్ మేనేజ్మెంట్ నిధులను కూడా వాడేసి ఎక్కడా రూపాయి మిగల్చకుండా వెళ్ళినప్పటికీ కూడా వారికి ఉన్న అపారమైన అనుభవంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని ఫస్ట్ తారీఖే జీతాలు పెన్షన్లు ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న విధానం కానీ, పెంచిన పెన్షన్లు కానీ, అలాగే అన్నా క్యాంటీన్లు కానీ, ఇతరత్ర అన్నీ కూడా మేము వంద రోజుల్లో వంద పనులు చేసిన ఒక బుక్ రిలీజ్ చేసి అవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మీడియా మిత్రులు కూడా ఇస్తాం. ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని ప్రజలను కోరుతూ, ప్రజల అవసరాలు ఇంకా ఏమన్నా మేము విస్మరిస్తే అవి గుర్తు చేయమని అడుగుతూ ముందుకు పోతాం. తప్పకుండా మేము మాటిస్తా ఉన్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల అవసరాలు తీర్చే ఆలోచన దిశగా మేము పనిచేస్తామని చెప్పి మాటిస్తూ, మా ముఖ్యమంత్రి గారు పడుతున్న తపన, కష్టం, మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు చూపిస్తున్న ఆ పట్టుదల, ఇవన్నీ కూడా మేము కూడా నూటికి నూరు శాతం అమలు చేస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తూ, తప్పకుండా ఈ ఆరు రోజుల్లో ప్రజలకు అన్నీ వివరించి ఇంకా ప్రజా అవసరాలు ఏమైనా మిగిలిపోతే అవి కూడా తీసుకుని ముందుకెళ్తామని చెప్పి మాటిస్తాం.
అభిమానాన్ని తిరస్కరించినట్టు ఉండకూడదు.
ఉంటారు ఉంటాం అన్నయ్య.
ఓకే,
బాబు మాకు తీసుకోవద్దు.
మీ దయ వలన, ప్రజల దయ వలన, దేవుడి దయ వలన సుమారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఈ వేళకు వందో రోజు కాబట్టి ప్రభుత్వ పరంగా ప్రజలకి ఈ వంద రోజుల్లో ఏం చేసామో కార్యక్రమాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని పెట్టి ఈవేళ ప్రజల వద్దకు రావడం జరిగింది. మరి ఈ వంద రోజుల్లో ఏవో అద్భుతాలు జరిగిపోయాయని మేము చెప్పం, కానీ రాష్ట్ర ఖజానా మీకు తెలుసు, పూర్తిగా జీరోలో ఉన్న ఖజానాని ఎలా ఆపరేట్ చేయాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఒకటో తారీఖుకి పెన్షన్లు ఇవ్వడం, జీతాలు ఇవ్వడం, మరి మిగతా బాకీలు ఏవైతే ఉన్నాయో రైతులకు ఇవ్వాల్సిన బాకీలు పదహారు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక మరి ఈవేళేమో ఏదైతే భూ చట్టం ఉందో అది ప్రజలకు వ్యతిరేకమైన దాన్ని రద్దు చేశారు. మిగతా ఈ ఆరు సూత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు ఆరు పథకాలు, ఆరు పథకాల్లో నాలుగు పథకాలు అమలు చేశారు బ్రహ్మాండంగా. ఇంకా మిగతావి ఇంకా రెండు ఉన్నాయి. ఏవైతే gas cylinder, R T C bus service, తర్వాత ఈ రైతు రుణమాఫీ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా రాబోయే రోజుల్లో మన ఆర్థిక పరిస్థితి తెలుసుకొని అవన్నీ అమలు చేస్తారని చెప్పి ఆలోచనలో ఉన్నారు. ఏమన్నా జరగాలంటే కొంత సమయం కావాలి కాబట్టి, ఇంకా సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ఈ సమయంలో ఈ రాష్ట్రం యొక్క పరిస్థితిని గాడిలో పెట్టి ఇవన్నీ కూడా ఏవైతే ప్రభుత్వం ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్లో మనం ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాం కాబట్టి వాళ్ళ సహకారంతో కూడా సుమారు ఇప్పటికే ముప్పై వేల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ మనకి ఇచ్చింది. ఎన్ఆర్జీఎస్ డబ్బులు కూడా ఇచ్చారు ఆల్రెడీ. తర్వాత మొన్న వరదలకు కూడా సుమారు ఆరు వేల కోట్లు పంపించమని చెప్పి రిపోర్ట్ కూడా పంపించారు కాబట్టి అవి కూడా వస్తాయని మేము అనుకుంటున్నాం. ఇవన్నీ వచ్చి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా ఈ రాష్ట్రంలో మనం ఏదైతే నష్టపోయామో సుమారు ఐదు సంవత్సరాలు ఈ నష్టపోయిన నష్టాన్ని పూడ్చాలంటే సుమారు పది కోట్ల అప్పు తీరుస్తూ ఆదాయాన్ని పెంచుతూ ప్రజల యొక్క సేవన మన ఈ ప్రమాణాలు కూడా పెంచుతూ ప్రభుత్వం చేయాలంటే చాలా కష్టం. అందుకనే చంద్రబాబు నాయుడికి ఇవాళ ప్రజలు ఆలోచించి అనుభవం ఉంది కాబట్టి ఇంత భారీ మెజార్టీతో గెలిపించి ప్రజల యొక్క మరి ఈ ఇష్టాన్ని తెలియపరిచారు. మరి వాళ్ళ యొక్క ఆశలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ తీరాలంటే ప్రభుత్వంలో మేము చాలా జాగ్రత్తగా పనిచేస్తూ ప్రజల యొక్క అవసరాలు తీరుస్తూ పనిచేస్తాం. Thank you.